మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో 9 మెంబర్స్ మిలియనీర్ల ప్రేరణాత్మక విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని ఆ 9 మంది మిలియనీర్లు ఎలా అయ్యారు అనేది మీకు అర్థమవుతుంది. డబ్బు సంపాదించడం కష్టం కాదు, నిజమైన కష్టం మనసు మార్చుకోవడం గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను మీ ముందుకు 9 మంది మిలియనీర్ల స్ఫూర్తిదాయక కథలు చెబుతాను. వీళ్ళ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది, వాళ్ళు ఎలా ఎదిగారు అనేది మీ హృదయంలో అగ్నిని రగిలిస్తుందని గుర్తుపెట్టుకోండి. మనకు ఇది సాధ్యమేనా అని మీకు అర్థమవుతుంది, కానీ అది సాధ్యమేనని మీరు అనుకుంటారు లాస్ట్ వరకు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు సాధించినప్పుడు మీరు సాధించగలుగుతారు my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫస్ట్ వన్ ధీరుభాయ్ అంబానీ గురించి తెలుసుకుందాం. ధీరుభాయ్ అంబానీ అతను చిన్న వయసులోనే ఒక పెట్రోల్ బంకులో పనిచేశాడు. ఇది మీ అందరికీ తెలుసు. పనిచేసిన సాధారణ బాలుడు, కలలు పెద్దవిగా ఉన్నాయి. కానీ పెట్రోల్ బంకులో పనిచేసిన సాధారణ బాలుడు కానీ కలలు పెద్దవి. నేను భారతదేశంలో ఒక పెద్ద వ్యాపారవేత్త అవుతాను అన్న నమ్మకం, రిస్క్ తీసుకున్నాడు. జీరో నుండి ఉన్నత శిఖరాల వరకు ఎదిగాడు. మనం కూడా చిన్న స్థాయిలో మొదలుపెట్టి పెద్ద లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. My dear friends, Dhirubhai Ambani గారి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది, కానీ ఈ వీడియో లెంత్ ఎక్కువైతుంది కాబట్టి చిన్నగా క్లోజ్ చేస్తున్నాను. ఈ ధీరుభాయ్ అంబానీ కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఆచరణలో పెట్టవచ్చు అంటే, మనం ధీరుభాయ్ అంబానీ గారు ఎలా సక్సెస్ అయ్యారు అనే దాని గురించి నేర్చుకొని దాన్ని ఆచరణలో పెడితే మనం కూడా ఎదగడానికి అవకాశం ఉంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చండి. అలాగే my dear friends, రెండవ కథ చూసినట్టయితే నారాయణమూర్తి. నారాయణమూర్తి గురించి మీకు తెలుసండి. నారాయణమూర్తి గారు ఎలా సక్సెస్ అయ్యారో గురించి మీకు చెప్తాను. ఆయన ఇన్ఫోసిస్ వ్యవస్థ స్థాపకుడు, ఇన్ఫోసిస్ స్థాపకుడు. ఓకే, చిన్న గది, తక్కువ డబ్బుతో కంపెనీ మొదలుపెట్టాడు. విలువలతో, నైతికలతో వ్యాపారం నడిపారు. ప్రారంభానికి వనరులు కావు అని ఆయన నమ్ముతాడు. ఆయన దృష్టి అంతా కూడా నిజాయితీ మీదే ఉండేది. నిజాయితీ ఉంటే విజయం ఖాయమనే నమ్ముతాడు అనే సందేశం కూడా ఇస్తాడు నారాయణమూర్తి. ఈ నారాయణమూర్తి కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు, ఇదే నేర్చుకోవాలి my dear friends. Okay, మీరు ఏదైనా వ్యాపారం చేసినా కూడా అది నిజాయితీగా ఉండేలా చూసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలాగే కథ 3. ఓకే, కథ 3 రతన్ టాటా గురించి తెలుసుకుందాం. రతన్ టాటా వ్యాపారం కంటే సేవ పెద్దదని నిరూపించాడు. ఎస్, రతన్ టాటా వ్యాపారం కంటే సేవ పెద్దదని నిరూపించాడు. లాభం కోసం మాత్రమే కాకుండా సమాజం కోసం వ్యాపారం నడిపాడు. మన డబ్బు వల్ల సమాజం కూడా మారాలి అనే స్ఫూర్తి ఇచ్చాడు రతన్ టాటా.
ఈయన కథ ద్వారా మనం ఇదే నేర్చుకోవచ్చండి. డబ్బు సంపాదించడం మన కోసం కాదు, సమాజం కోసం కూడా డబ్బు సంపాదించాలి. మన చేస్తున్న వ్యాపారం సమాజానికి కూడా ఉపయోగపడేలా ఉండాలి అని రతన్ టాటా జీవన విధానంలో మనం తెలుసుకోవచ్చండి. అలాగే my dear friends, కథ 4 చూసినట్టయితే వారెన్ బఫెట్ గురించి తెలుసుకుందాం. వారెన్ బఫెట్ మీ అందరికీ తెలుసు కదా, ప్రపంచం షేర్ మార్కెట్లో కుబేరుడు. ఆయన 11 ఏళ్ల వయసులోనే వ్యాపారం మొదలుపెట్టాడంటండి. వారెన్ బఫెట్ 11 ఏళ్ల వయసులోనే వ్యాపారం మొదలుపెట్టాడంట. పెట్టుబడులలో ఓర్పు, దీర్ఘకాల ఆలోచనలు వల్ల ప్రపంచంలోని సూపర్ రిచ్ అయ్యాడు. మీ అందరికీ తెలుసు. ఆయన మెసేజ్ ఏమిచ్చాడంటే, డబ్బు ఆట కాదు, ఇది ఒక క్రమశిక్షణ. ఒకే ఆదాయంపై ఎప్పుడూ ఆధారపడకండి అని ఆయన సందేశం ఇస్తాడండి. ఓకే, ఈ వారెన్ బఫెట్ కథలో మనం చాలా ఇంపార్టెంట్ సందేశం మనం తెలుసుకోవచ్చు. అంటే మనం ఏ వ్యాపారం చేసినా కూడా ఓర్పు కావాలి, అలాగే ఒకే ఇన్కమ్ మీద ఎప్పుడూ ఆధారపడకూడదు అనేది చెప్తాడండి వారెన్ బఫెట్ గారు. వారెన్ బఫెట్ గారి కథలో మనం ఈ సందేశం తెలుసుకోవచ్చు. అలాగే my dear friends, కథ 5. కథ 5 మీ అందరికీ తెలుసు. ఇతను Elon Musk. Yes, Elon Musk PayPal అమ్మి జీరో నుండి స్పేస్ ఎక్స్ స్టార్ట్ చేశాడండి. అంటే పేపాల్ ముందుగా పేపాల్ కొంతమంది మిత్రులతో కలిసి పేపాల్ స్టార్ట్ చేసి పేపాల్ నుండి బయటకు వచ్చినప్పుడు ఆయన కొన్ని డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతో ప్లస్ ఆ డబ్బులు కలిపి జీరో నుండి స్పేస్ ఎక్స్, ఆయన తెలియకపోయినా స్పేస్ ఎక్స్ గురించి రీసెర్చ్ చేసుకొని దాన్ని స్టార్ట్ చేశారండి. చాలాసార్లు ఫెయిల్ అయ్యారు. అలాగే టెస్లాను నిర్మించాడు. విఫలం అవ్వడానికి ఆయన భయపడలేదండి. ఎన్నిసార్లు విఫలమైనా ఆయన భయపడలేదు. మన కళ్ళు ఎంత పెద్దగా ఉంటే అంత ఎదుగుతామని గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళు పెద్దగా ఉన్నాయి. అతను పిచ్చివాడు అన్నా కూడా వాటిని వదిలిపెట్టలేదండి. స్పేస్ ఎక్స్, టెస్లాను సక్సెస్ అయ్యే వరకు అతను ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చివరకు సక్సెస్ అయ్యాడు. మనం ఎలాన్ మస్క్ ద్వారా ఆయన జీవిత విధానంలో మనం ఇది నేర్చుకోవచ్చు. అలాగే ఆరవ కథ చూసినట్టయితే Steve Jobs, my defence. Yes, Steve Jobs విద్య మధ్యలో వదిలేసుకున్నాడు. ఆయన చదువు మధ్యలోనే వదిలేసుకున్నాడు. కానీ ఆపిల్ అనే అద్భుత సామ్రాజ్యం నిర్మించాడు. ఉద్యోగం నుండి బయటకు వచ్చి ఆయనను పంపించినప్పుడు కూడా ఆగకుండా కొత్త ఐడియాలు తిరిగి రాణించాడు. ఆయన జీవన విధానంలో మనం ఎలాంటి మెసేజ్ తీసుకోవచ్చు అంటే, మనం చేసే పనిని ప్రేమించాలి, అప్పుడే విజయం వస్తుందని చెప్పేసి ఆయన జీవన విధానంలో నుంచి మనం ఇలాంటి మెసేజ్ తీసుకోవచ్చండి. అలాగే కథ 7. కథ 7లో ఓప్రా విన్ఫ్రే గురించి తెలుసుకుందాం. ఆమె చిన్ననాటి కష్టాలు, పేదరికం, హింస అన్నీ ఎదుర్కొందండి. అయినా కూడా ఆమె విశ్వాసం కోల్పోకుండా మీడియా ప్రపంచంలో లెజెండ్ అయింది. ఆమె చాలా కష్టపడింది, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడింది. అయినా కూడా అన్నింటినీ తట్టుకొని ఎదురెళ్ళి నిలదొక్కుని మీడియా ప్రపంచంలో లెజెండ్ అయిందండి. ఆమె మనకి ఏం నేర్పిస్తుందంటే, పరిస్థితులు కాదు, మన నిర్ణయాలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయని ఆమె కథ ద్వారా మనం తెలుసుకోవచ్చండి.
My dear friends, అలాగే 8వ కథ చూసినట్టయితే జాక్మా గురించి తెలుసుకుందాం. ఈ జాక్మా ఏంటంటే Alibaba.com CEO. ఈయన చైనాలో Alibaba.com స్థాపించడానికి ముందు ఆయన KFCలో కూడా ఉద్యోగం రాలేదండి. అంత తక్కువ చదువుకున్నాడు. KFCలో కూడా ఆయనకు ఉద్యోగం రాలేదు. కానీ my dear friends, Alibaba అనే బలమైన ఈ కామర్స్ సామ్రాజ్యం నిర్మించాడు. ఓకే, ఆలీబాబా అనే బలమైన ఈ కామర్స్ సామ్రాజ్యం నిర్మించాడు. ఆయన కథలో, ఆయన జీవన విధానంలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనపై మనకు నమ్మకం ఉంటే ఎన్ని అవకాశాలు మనకు తిరస్కరించినా కూడా మనం గెలుస్తాము, మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గెలుస్తామని అలీబాబా జాక్మా కథ ద్వారా మనం నేర్చుకోవచ్చు అండి. ఆయన జీవన విధానంలో మనం నేర్చుకోవచ్చు. అలాగే my dear friends, 9వ కథ చూసినట్టయితే జేకే రౌలింగ్. జేకే రౌలింగ్ మీ అందరికీ తెలుసుకోవచ్చండి. జేకే రౌలింగ్ పేదరికంలో ఉన్నప్పుడు ఆమె రచించిన హ్యారీ పాటర్ కథ రాసిందండి. ఆమె చిన్నప్పుడే హ్యారీ పాటర్ కథ రాసింది. కానీ చాలామంది ప్రచురణకర్తలు చాలాసార్లు తిరస్కరించారట my dear friends. ఆ కథను ఎవరు కూడా ప్రింటింగ్ తీసుకోలేదంటండి, ప్రింటింగ్ చేయలేదంట. అంటే అందులో ఈమె కొత్త రచయిత, ఈమె నష్టం వస్తుందేమో అని ప్రింటింగ్ కూడా చేయలేదు. అలా తిరస్కరించారు ఆమెను. కానీ చివరికి అదే ఆమెను బిలియనీర్ రచయితగా మార్చిందని గుర్తుపెట్టుకోండి. చివరికి ఆమెను ఒక రచయిత నమ్మి, ఒక ప్రచురణకర్త నమ్మి ఆమె రాసిన బుక్ను ప్రింట్ చేయడం ద్వారా ఆమె జీవితం మారిపోయింది. ఒక బిలియనీర్ రచయితగా మారింది. ఆమె జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మన ప్రతిభను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. మన ప్రతిభను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. మిత్రులారా, ఈ 9 మంది కథలు కేవలం కథలు కాదండి, ఇవి జీవితాలండి. ఈ 9 కథలు కేవలం కథలు కావండి, ఇవి వారి యొక్క జీవితాలు. ఇవి మనకు ఒక దారి దీపంలాగా మనం కూడా ధనవంతుల అవ్వడం ఎలాగో నేర్పిస్తాయండి. ఎస్, ఇవి మనకు ఒక దారి దీపంలాగా మనం కూడా ధనవంతులుగా ఎలా అవ్వాలో నేర్పిస్తాయండి. My dear friends, గుర్తుకు పెట్టుకోండి, పుట్టుకతోటే ఎవరు కూడా ధనవంతులుగా పుట్టరు, కానీ ధనవంతులుగా రూపొందుతారని గుర్తుంచుకోండి. మనం మన కలలను పట్టుదలతో వెంబడిస్తే ఒకరోజు మన కథనే మరెవరో వేదికపై మిలియనీర్గా ప్రేరణగా చెబుతారండి. ఎస్ my dear friends, మనం కూడా పట్టుదలతో ప్రయత్నిస్తే రాబోయే రోజుల్లో మన కథను ఒక మిలియనీర్గా వేదికపై వేరే ఎవరో చెబుతారు. అలా కావాలని మీరు కోరుకుంటున్నారా? మీరు కూడా ఒక మిలియనీర్గా ఎదిగి వేరే వాళ్ళు మీ యొక్క కథను చెప్పాలని మీరు అనుకుంటున్నారా? అయితే మిత్రులారా, ఈ రోజు నుండే మీ యొక్క మిలియనీర్ జర్నీని స్టార్ట్ చేయండి. మిలియనీర్ కావడానికి ప్రణాళికలు వేయండి, ముందుకు సాగండి. మీ యొక్క శక్తి సామర్థ్యాలకు ఆ విశ్వం మీకు తోడుగా ఎప్పుడూ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలా నమ్ముతూ మీరు మీ యొక్క ప్రయత్నాన్ని మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీరు మిలియనీర్ అవుతారని నమ్మండి. Success మీ వెంబడే ఉంటుందని గుర్తుంచుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.